కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని, కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని. అక్రమంగా తొలగించిన డెబ్బై లక్షల ఓట్లను జిందాబాద్ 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 జిందాబాద్. bihar లో అక్రమంగా తొలగించిన ఓట్లను పనిచేయాలి. స్వతంత్రంగా ఎన్నికల కమిషన్, స్వతంత్రంగా ఎన్నికల కమిషన్. bjp తొత్తుగా మారిన ఎన్నికల కమిషన్ చర్యలను, bjp తొత్తుగా మారిన ఎన్నికల కమిషన్ చర్యలను bjp పార్టీ.
bihar రాష్ట్రంలో జనవరిలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో bjp కుట్ర చేసి గెలవాలని ఒక దుర్మార్గమైన ఆలోచనకు ఒడిగట్టింది. అందుకోసం bjp bjp చేస్తున్నటువంటి అక్రమ పద్ధతుల నిరసనగా ఈరోజు రాష్ట్ర కమిటీ కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు bihar రాష్ట్రంలో తొలగించినటువంటి అక్రమంగా తొలగించిన ఓటర్లను వెంటనే నమోదు చేయాలని, bihar లో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, ప్రజల ఓట్లను తొలగించి గెలవాలనేటువంటి దుర్మార్గమైనటువంటి bjp ఆలోచనను దేశంలో ఉన్న ప్రజాస్వామ్యవాదులు అన్ని వర్గాల ప్రజలు ఖండించాలని సిపిఎంగా కోరుతున్నాం.
ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో bihar లో జరిగినటువంటి ఘటన bjp ప్రభుత్వ కేంద్రం కుట్రతో ఈరోజు మహిళలను, ముస్లింలను, మరి అదే రకంగా క్రిస్టియన్లను తొలగించినటువంటి ఉంది. అందుకు నిరసనగా దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలలో ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నారు.